అందరికీ నమస్కారం అండి తొమ్మిది ముఖ్యమైన హామీలతో వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయడం జరిగింది సంక్షేమ పథకాలు భారీగా పెంపు సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోకి సంబంధించి పూర్తి వివరాలు తొమ్మిది ముఖ్యమైన హామీలతో వైఎస్ఆర్సీపీ ఎన్నికల మేనిఫెస్టో సో ఎన్నికల మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి తొమ్మిది ముఖ్యమైన హామీలతో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేశారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిగూడెం రెండు పేజీలతో మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారండి కొన్ని పథకాలను కొనసాగించక మరికొన్ని పథకాలను విస్తరించారు ముఖ్యంగా విద్యా వైద్యం రైతులకు సంబంధించిన పథకాలు కొనసాగిస్తామని చెప్పారు తొమ్మిది ముఖ్యమైన అంశాలు విద్యా వైద్యం వ్యవసాయం నాడు నేడు ఉన్నత విద్య అభివృద్ధి పేదలందరికీ ఇళ్ళు మహిళా సాధికారత సామాజిక భద్రత మేనిఫెస్టోలో ముఖ్యమైన అంశాలు వైఎస్ఆర్ ఇప్పటి వరకు కూడా డెబ్బై ఐదు వేలు అయితే ఇచ్చేవారండి అయితే వైఎస్ఆర్ చేయత డెబ్బై ఐదు వేల నుంచి నాలుగు దఫాలుగా లక్షా యాభై వేల రూపాయలకి పెంపు వైఎస్ఆర్ కోప నేస్తం అరవై వేల నుంచి లక్ష ఇరవై వేలకు పెంపు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం నలభై ఐదు వేల రూపాయల నుంచి వచ్చే ఐదేళ్లలో లక్ష ఐదు వేలకు పెంపు జగనన్న అమ్మఒడి పథకం పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంపు రెండు విడతల్లో పెన్షన్ మూడు వేల ఐదు వందలకు పెంపు వైఎస్ఆర్ సున్నా వడ్డీలు మూడు లక్షలకు పెంపు అర్హులైన పేదలకు ఇళ్ళు లేని వారికి ఇళ్ళు ఇంటి స్థలం కొనసాగింపు వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా కొనసాగింపు వైఎస్ఆర్ రైతు భరోసా పదహారు వేలు కౌలు రైతులకు కూడా రైతు భరోసా జిల్లాకు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ వాహనమిత్ర మత్స్యకార భరోసా కొనసాగుతాయి నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్బులతో యువతకు ఉపాధి యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్న మూడు వేల ఐదు వందల తొంభై పోస్టుల భర్తీ లా నేస్తం చేనేత నేస్తం కొనసాగుతుంది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటో తరగతి నుంచి ఐబీ సిలబస్ అయితే ప్రవేశపెట్టబోతారు ఎస్సీ ఎస్టీ కాలనీలకి ఉచిత కరెంటు మధ్యకార భరోసా కింద ఐదు విడతల్లో యాభై వేల రూపాయలు